నమస్తే నిద్ర లేవగానే ఓలెడని మిస్ కాల్స్ అనమాట వాట్సాప్ ఓపెన్ చేయంగానే సో ఆయన ఎవరో ఒక పెద్ద మనిషి వయసు అయిపోయిన ఆయన నా గురించి చాలా పచ్చి పచ్చి బూతులు మాట్లాడుతూ కనిపించారు ఆయన సంస్కారవంతమైనటువంటి భాషకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నా మీద కేసు కూడా ఫైల్ చేశారట మరి నాకైతే తెలీదు ఒకవేళ మహిళల సంరక్షణ గురించి నేను మాట్లాడడమే నేరంగా భారతదేశంలో పరిగణించబడితే అలాంటివి మరికొన్ని పది కాదు వంద వీడియోలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను నా మీద వంద కేసులు ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే దయచేసి పెట్టుకోవచ్చు నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు మహిళల మానం మహిళల ప్రాణం మహిళలకే ఇంపార్టెంట్ కానప్పుడు నేను దాని మీద స్పందించడానికి పదే పదే సిద్ధంగా ఉన్నాను వెయ్యి కేసులు పెట్టినా నేనైతే వెనక్కి తగ్గేదే లేదు అన్నట్లుగా ఉంటాను ఆయన పెద్ద మనిషి మాట్లాడిన భాష చాలా చాలా గొప్పగా ఉంది వాళ్ళ తాడిపత్రి మహిళలే మహిళలు పతివ్రతలు పక్క ఊర్లో ఉన్న వాళ్ళందరూ పతితలు అని మాట్లాడిన ఆయన గొప్ప భాషకి గొప్ప సంస్కారానికి అలాగే తాడిపత్రిలో ఉండే ప్రతి పతివ్రతకి వారిని సమర్థిస్తున్నటువంటి ప్రతి పురుషుడికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కాకపోతే ఆ ఊరి మహిళలకు కానీ ఆ ఊరి పురుషులకు కానీ పాపం అనలేదు నన్ను ఈయన చెప్ ఈయన చెప్పారనమాట మా ఊరి మహిళలు అని చెప్పేసేసి సో మరి నేను కూడా మహిళే కదా నేనేమన్నా ఒక్క బూత్ మాట మాట్లాడడం జరిగిందా పోనీ ఆ పెద్ద మనిషి పేరైనా తీయడం జరిగింది అసలు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు ఇప్పుడు నేను తెల్లారి చూసే వరకు కూడా ఆయన జేసీ పార్క్ అన్నానా జేసీ పార్క్ ఆయన కట్టించుకున్నదన్న సంగతి కూడా నాకేం తెలుసు మరి ఏమీ తెలియకుండా ఎలా మాట్లాడతాము మా ఊరి చరిత్ర అని అంటున్నారు తాడిపరిత్రే కాదు ప్రతి ఊరికి ఓ గొప్ప చరిత్ర ఉంటుంది తాడిపత్రి గొప్ప చరిత్ర అన్నది హిస్టరీకి సంబంధించింది అయితే గాంజా సిగరెట్టు మందు డ్రగ్స్ అన్నవి నేర చరిత్రలకు సంబంధించినవి కాబట్టి నేరానికి ఊరి యొక్క చరిత్రలకు సంబంధం ఉండదు అలాగే తాడిపత్రి నుంచి ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నారు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఆర్ నథింగ్ బట్ సినిమా యాక్టర్స్ వాళ్ళు కూడా ఎంత క్రేజ్ ఉందో వీళ్ళకు కూడా అంతే క్రేజ్ ఉంది ఇప్పుడు సమాజంలో మరి తెర మీద కనిపించే వాళ్ళందరూ ప్రాస్టిట్యూట్లు అని ఆయన అన్నారు కాబట్టి దయచేసి తాడిపత్రి నుంచి ఎవరెవరైతే తెర మీద కనిపిస్తున్నారో భవిష్యత్తులో సినిమా రంగంలోకి రావాలనుకుంటున్నారో అమ్మ దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాను ఎవరు రావద్దు సినిమా ఇండస్ట్రీలో కేవలం ప్రాస్టిట్యూట్లు మాత్రమే ఉంటారు మీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్లు తెర మీద కనిపించే మహిళలందరూ క్యారెక్టర్లెస్గా ఉంటారు చాలా చాలా తప్పుగా ఉంటారు గబ్బు గలీజ్ పనులు చేస్తుంటారు కాబట్టి తాడిపత్రిలో ఉన్న వాళ్ళ మహిళలందరూ కూడా పతిబ్రతలు కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా తెర మీద కనిపించొద్దు మీ అందాలు కానీ మీ యొక్క ఆలోచనలు కానీ మీ యొక్క రూపాన్ని కానీ కేవలం పెళ్లి వరకు మీ అమ్మా నాన్నలతో ఉంచి పెళ్లి తర్వాత మీ భర్తకి సమర్పించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కానీ కానీ తాడిపత్రిలో ఉండే మహిళలకు స్వేచ్ఛ కావాలి డీజే కొట్టుకోవాలి వన్ ఓ క్లాక్ వరకు డాన్సులు చేయాలి స్వతంత్రం కావాలి అన్నీ కావాలి ఏదైనా సరే ఆ ఊర్లోనే జరగాలి కాబట్టి ఆ ఊరి వరకే ఉంచుకుని దయచేసి ఎవరెవరైతే భవిష్యత్తులో తాడిపత్రి నుంచి సినిమా ఇండస్ట్రీలోకి రావాలనుకుంటున్నారో ఆమె రిపీటింగ్ భవిష్యత్తులో ఎవరెవరైతే అమ్మాయిల సినిమా రంగంలోకి రావాలనుకుంటున్నారో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఉండాలి అనుకుంటున్నారు లేకపోతే సీరియల్ యాక్టర్లు అవ్వాలనుకుంటున్నారు మోడలింగ్ అవ్వాలనుకుంటున్నారు దయచేసి రావద్దమ్మా సినిమా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళు ప్రాస్టిట్యూట్స్ కాబట్టి మీద కనిపించేటటువంటి అంశాన్ని మీరు వెనక్కి తీసుకుని తాడిపత్రిలో పవిత్రంగా బతకాలని చెప్పేసి తాడిపత్రి మహిళలకి వారి యొక్క అన్నదమ్ములకి తల్లిదండ్రులకి భర్తలకి బాయ్ ఫ్రెండ్స్కి అందరికీ నా మనవి జేసీ గారి మాట వినండి తెర మీదకి ఎవ్వరూ మహిళలు కనిపించవద్దు మీరు ఏ పార్టీలు చేసుకున్నా ఏ డీజేలు కొట్టుకున్నా ఏ అర్ధరాత్రి వరకు ఏ గిన్న ఏ స్వతంత్రాన్న సరే తాడిపత్రిలో మాత్రమే చేసుకోండి మీరు ఎప్పటికీ పతివ్రతలలాగా ఉండాలని బయట ఊర్లల్లో ఉండేవాళ్ళు ఎవరు పతివ్రతలు కాదు పతితలు అని చెప్పేసి అందులోనే సినిమా ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు ప్రాస్టిట్యూట్లు కాబట్టి నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నానే ఆయన అలాంటి పద పదజాలాన్ని ఉపయోగించారు చాలా సంతోషం పెద్ద మనిషి గారు చాలా చాలా సంతోషమండి అయితే జేసీ అస్మిత రెడ్డి గారు తాడిపత్రి ఎమ్మెల్యే అంట ఆయన గురించి నేను బా విన్నాను ఇస్ వెరీ యంగ్స్టర్ వెరీ నైస్ పర్సన్ చాలా పొలైట్గా మాట్లాడతారట కాకపోతే సొంత తండ్రి అంత దారుణంగా మాట్లాడుతుంటే ఆయన కూడా ఖండించలేని పరిస్థితులు ఉండింటారు కాకపోతే మీరు కూడా మీకు కూడా సినిమా ఇండస్ట్రీలతో చాలా మంచి సంబంధాలు ఉన్నాయి అస్మిత్ రెడ్డి గారి వాళ్ళ బ్రదర్కి అయితే సినిమా ఇండస్ట్రీతో చాలా మంచి సాన్నిహిత్యాలు ఉన్నాయి కాబట్టి మీరు మీకు కూడా బయట మీ తండ్రి గారు మాట్లాడినటువంటి భాష మీరు మాట్లాడరు అని కూడా నేను వినడం జరిగింది ఏదైతేనేమి జేసీ గారికి సమర్థిస్తున్నటువంటి సైకోపాథ్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నేనైతే భయపడట్లేదు భయం అంటే ఏంటో కూడా నాకు తెలియదు ఎందుకంటే పుట్టడం సహజం మరణించడం కూడా సహజం మధ్యలో జరిగేవన్నీ మన కర్మల్ని బేస్ చేసుకునే ఉంటాయి కాబట్టి నన్ను మీరు కిడ్నాప్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు లేకపోతే మీరు చెప్పినటువంటిది ఏదైనా మర్డర్ చేస్తారంటే కూడా చేసుకోవచ్చు ఎందుకంటే నా తలరాతలో ఏం రాసి ఉంటే అది జరుగుతుంది తప్ప నా తలరాతలో రా